తీవ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ రావు కుటుంబానికి జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని జిల్లా జనసేన నేతలు పేర్కొన్నారు. బుధవారం kavali జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా జనసేన నేతలు నూనె మల్లికార్జున్, గునుకుల కిషోర్, సమ్మిటి వెంకట సుబ్బయ్యతో పాటు పలువురు జనసేన నేతలు పాల్గొని మాట్లాడడం జరిగింది. తీవ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ కుటుంబానికి అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. మధుసూదన్ జనసేన పార్టీలో క్రియాశీలక కార్యకర్త అని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని వివరించారు. ఈ మేరకు ఆ కుటుంబాన్ని కూడా తాము పరామర్శించినట్టు ఈ సందర్భంగా జనసేన నేతలు పేర్కొన్నారు.
కూకటి వేళ్లతో కూడా పెగలించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనం అందరం కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎవరిని కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరికి మనం అండదండలుగా ఉంటూ ఈ చనిపోయిన కుటుంబాలందరికీ కూడా సంతాపం ప్రకటిస్తూ, అందులో ముఖ్యంగా కూడా మన మధుసూదన్ గారి ఫ్యామిలీకి, కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వాళ్ళకి ఎప్పుడు పార్టీ అండదండలు ఉంటాయి. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
ఈరోజు ఉగ్రవాద దాడిలో మరణించిన మధుసూదన్ రావు గారి కుటుంబానికి ధైర్యాన్ని చెప్పవలసిందిగా తీవ్ర అస్వస్థతలో ఉన్నప్పటికీ మొదటి నుంచి మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో వారి కుటుంబానికి ధైర్యానికి నింపే విధంగా ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. నా బిడ్డ ధైర్యంగా కనబడుతున్నా రాత్రులు నిద్రపోవట్లేదు. ఈ బాధ మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలా తెలిసింది? కూటమి నాయకుల్లో ఒకరుగా ఉన్న మిమ్మల్ని నమ్మే మేము కాశ్మీర్ మనదని పర్యాటక కేంద్రం అనుకొని ముందుకెళ్ళాము. మా మీద దాడి జరిగిందని చాలా విమర్శించాను పవన్ కళ్యాణ్ గారిని. ప్రపంచాన్ని మొత్తానికి కూడా నా బాధను తెలియజేసిన పవన్ కళ్యాణ్ గారికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అనే ఆ కడుపు వేదంతో ఆ తల్లి మాట్లాడుతుంటే, నిజంగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి అనుసరుడిగా పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా భావిస్తూ, ఈరోజు కుటుంబ పెద్దను చంపి వయసు మళ్ళిన పెద్దలకి, ఇప్పుడిప్పుడే నిలబడుతున్న పిల్లలకి వాళ్ళ భయాన్ని సృష్టించిన ఉన్మాదులకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలియజేసేది ఒకటే, మా జాతి మనుగడని దెబ్బతీయలేరు, మా సమైక్యతని దెబ్బతీయలేరు. భారతదేశం మొత్తం కూడా సమిష్టిగా ఉంది. మీరు జరిపిన దాడి ఒక కుటుంబం మీద కాదు, ప్రతి భారత పౌరుడి మీద కూడా అని నేను తెలియజేస్తున్నాను. ఆ తల్లి మాట్లాడుతూ, నా బిడ్డ రాత్రులు నిద్రపోని విషయం పవన్ కళ్యాణ్ గారికి ఎలా తెలిసింది? షో ఆఫ్ నాయకుడిని చాలామందిని చూశాను, పవన్ కళ్యాణ్ అలా కాదు. ఈ రోజున నాకు ప్రకటించిన 50 లక్షలు కూడా పార్టీ డొనేషన్ కాదు, ఆయన సొంత సంపాదన నుంచి ఇచ్చాడు. ఆయన కాడ డబ్బు ఉందో లేదో 50 లక్షలు ఇస్తానని మాట ఇచ్చారు, ఆయన ఇచ్చి తీరుతాడు. ఆయన పొరపాట్లు మాట్లాడేనేమో, ఆయనకి రుణపడి ఉన్నామని చెప్పి ఆ తల్లి చెప్తుంటే నిజంగా బాధ బాధ కలిగింది. ఏమిచ్చినా కూడా ఆ కుటుంబ పెద్దని కోల్పోయిన వారి కుటుంబానికి మనం ఆ లోటు తీర్చలేం. ఇది ఒక మతం మీద, ఒక దేశం మీద జరిగిన దాడి. సెక్యులర్ వాదులకు అందరికీ కూడా ఈరోజు నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. లౌకికవాదం అంటే ఏ మతాన్ని ఆ మతాన్ని కాపాడుకోవడం, అంతేగాని ఏ ఒక్క మతాన్ని మీద దాడి జరిగినప్పుడు దాని గురించి ప్రస్తావించడం కాదు. ఒకవేళ మీకు అంత ఇష్టం ఉంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలిపారు. ఒక
సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించేదానికి రావడం వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సోమిశెట్టి మధుసూదన్ రావు మొన్న ఉగ్రవాద చేతిలో చనిపోవటం ఒక కావలే కాకుండా యావత్తు భారతదేశాన్ని కదిలించి వేసింది. ఇంకా మిగతా 26 మంది కూడా చనిపోవడం జరిగింది. అందరికీ మేము కావలి జనసేన శాఖ నుంచి సంతాపం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ మధుసూదన్ రావు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు. ఆయన సభ్యత్వం వచ్చేసి 11402558. ఈయన జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడు. ఈయన చనిపోవడం మా అందరికీ మా కుటుంబ వ్యక్తిగా మేము భావించి మేమందరము కృంగిపోతున్నాము.